కేంద్రంలో అధికారం కలిగిన పార్టీతో ప్రత్యక్షంగానో పరోక్షంగానో జతకట్టి విభజన హామీలు అనగా ప్రత్యేక హోదా మొదలుకుని ఏమీ సాధించలేనటువంటి అసమర్థ చంద్రబాబు నాయుడు గారు అసమర్థ జగన్మోహన్ రెడ్డి గారి కంటే మీరు పట్టిన పట్టు సాధించడంలో మీరే గొప్పండయ్యా. కరుణతో ధ్రువుని ఎదుట నిలిచిన కథ విన్నానయ్యా, సురరిపు తనయునికై నరమృగమౌ సూచన లేవయ్యా. మంత్రి పదవికి మీకు అర్హత లేదని మిమ్ము అవమానించిన వారి చేతితోనే ప్రత్యేక తెలంగాణకు నేను అనుకూలం అని పత్రం రాపించి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సాధించిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి నమస్కారం అండి అయ్యా. కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్ట్ కడుతుంటే చంద్రబాబు నాయుడు ఓటుకు నోటు కేసులో లొంగిపోయి మౌనంగా ఉన్నారు. ఈ ప్రాజెక్టుకి నేను వ్యతిరేకం అని దీక్ష చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని ప్రారంభోత్సవానికి అతిథిగా పిలిచి ఆ ప్రాజెక్టుని ప్రారంభించిన తమరికి ఎన్ని దండాలు పెట్టినా తక్కువేనండి అయ్యా కేసీఆర్ గారు. తెలంగాణ ఉద్యమం ద్వారా ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించి నేనే ముఖ్యమంత్రిని అవ్వగలను అని నిరూపించుకున్న మీ సామర్థ్యాన్ని ముందుగా గుర్తించలేని చంద్రబాబు నాయుడు గారు విజనరీ ఎలా అవుతారండి అయ్యా మీతో పోలిస్తే? అన్నింట మీరే మేటి. కేంద్రంలో అధికారం కలిగిన పార్టీతో ప్రత్యక్షంగానో పరోక్షంగానో జతకట్టి విభజన హామీలు అనగా ప్రత్యేక హోదా మొదలుకుని ఏమీ సాధించలేనటువంటి అసమర్థ చంద్రబాబు నాయుడు గారు అసమర్థ జగన్మోహన్ రెడ్డి గారి కంటే మీరు పట్టిన పట్టు సాధించడంలో మీరే గొప్పండయ్యా. అటువంటి మీకు ఎన్ని నమస్కారాలు పెట్టినా తక్కువేనండయ్యా. తెలియని నటవిట తెలియని నటవిట శూద్రుల వనితలు స్వవచమౌటకు పెదిసించి సంతసిల్లి స్వరలయంబుల రుంగకనే శిలత్ములై సుభక్తులకు సమానమని నాలాంటి అజ్ఞానుల ప్రశ్నలకే కాదు, ఈ భూమి మీద ఎలాంటి ప్రశ్నలకైనా సమాధానం చెప్పగల మేధావి మీరు. 80,000 పుస్తకాలంటే మాట్లాడండి. అన్ని పుస్తకాలు చదివిన మిమ్మల్ని ఏదో అజ్ఞానిగా నాకు ఎప్పటి నుంచో మదిలో మిగిలిపోయిన కొన్ని ప్రశ్నలు అడిగి తెలుసుకుందామన్న ఆతృతతో మీ ముందుకు వచ్చానండి అయ్యా. నా కోరిక మన్నించండి అయ్యా. మీరుగాక వేరెవరు? ఒకవేళ ముక్కంటిని అడిగినా కూడా నేను కంఠాన్ని ద్వాదశ స్వరస్థానాలు అనే స్వరార్ణవ మాల ధరించిన ముక్కంటిని అడిగినా కూడా, హరిగుణమణిమయ స్వరములు గలమున శోభిల్లే ముక్కంటిని అడిగినా కూడా ఆయన మీ పేరే చెప్తారేమో. 80,000 పుస్తకాలు చదివారండి ఈయన కేసీఆర్ గారు. నాకు రామా అనే శబ్దం తప్ప, సశబ్దం తప్ప ఏమీ తెలియదు అని మీ పేరే చెప్తారండి అయ్యా. అందుకని మిమ్మల్ని అడుగుతున్నాను, కోరిక మన్నించి నాకు కొన్ని సందేహాలు నివృత్తి చేయకూడదు మనమండి అయ్యా. ఈ భూమి అంతా ఇక్ష్వాకు వంశీయులది అని శ్రీరామచంద్రమూర్తి వాలితో అన్నారటండి. ఆ ఇక్ష్వాకపు వంశీయుల యొక్క క్షత్రియ ప్రవర ఏ గోత్రంలో ఉంది? వారి మూలాలు ఏ మూల దాగి ఉన్నాయి? ఏ భరతుడి పేరుతో అయితే ఈ దేశానికి భారతదేశం అని పేరు వచ్చిందో ఆ భరత వంశీయుల క్షత్రియ ప్రవర ఏ గోత్రంలో దాగుంది? వారు ఇప్పుడు ఎక్కడున్నారు? ఏ ప్రాంతంలో ఉన్నారు? వారి మూలాలు ఎక్కడున్నాయి? అసలు త్రిలింగాలంటే ఏమిటి? అవి ఎక్కడున్నాయి? అసలు ఇప్పుడు మనం మాట్లాడుతున్న ఈ భాష పేరు భారత రామాయణ కాలాలలో, భాగవత రామాయణ కాలాలలో ఏ పేరుతో పిలువబడింది? అష్టభాషలు అంటే ఏమి? హరి యొక్క అవతారాలుగా రాముడు అయోధ్యలో, కృష్ణుడు మధురలో జన్మించాడని నాలాంటి అమాయకులు కూడా తెలుసండి అయ్యా. దానికి తమబోటి పెద్ద పెద్ద మేధావులు అక్కర్లేదు. కానీ అదే శ్రీహరి యొక్క మొదటి 5 అవతారాలు మత్స్య, కూర్మ, వరాహ, నృసింహ, వామన అవతారాలు ఎత్తిన క్షేత్రాలు, ప్రదేశాలు ఎక్కడున్నాయి? మీరుగాక వేరెవరు చెప్పగలరు? యాదగిరిగుట్ట నృసింహ క్షేత్రాన్ని తిరుపతికి సమానంగా అభివృద్ధి చేస్తాం అని అన్నారు కదండి. కరుణతో ధ్రువుని ఎదుట నిలిచిన కథ విన్నానయ్యా, సురరిపు తనయునికై నరమృగమౌ సూచన లేవయ్యా. వేదాగమ శాస్త్ర పురాణాదులకు ఆధారమైన నాద సుధారసం నరమృగమై సురరిపు తనయుని కోసం, సురరిపు రక్షణ కోసం వచ్చిన ప్రదేశం ఆ క్షేత్రం ఎక్కడుంది మీకు తెలియదా? 80,000 పుస్తకాలు చదివారు కదా. సీతమ్మ అన్వేషణకై సుగ్రీవులు వారు హనుమ అంగదాదుల్ని దక్షిణ దిక్కుకు పంపినప్పుడు చెప్పిన దేశాల పేర్లలో దక్షిణ దిక్కును ఉన్న ప్రాంతాలు, ప్రదేశాలు, దేశాల పేర్లలో ఇప్పుడున్న తెలంగాణ అనే పేరు ఎందుకు చెప్పలేదు? సుగ్రీవుడు కూడా తెలంగాణ ద్రోహే అని అలవాటు ప్రకారంగా చెప్పి తప్పించుకోకండి తెలంగాణ జాతి పీతగారు. అయ్యో క్షమించాలండి అయ్యా, తెలంగాణ జాతి పితగారు. అలాగే అష్టాదశ శక్తి పీఠాల ఆవిర్భావానికి కారణమైన ప్రదేశం, దక్ష యజ్ఞం జరిగిన ప్రదేశం దక్షవాటిక, మాణిక్య దక్షవాటిక ఎక్కడ ఉంది?
మీరు చదివిన 80,000 పుస్తకాల్లో ఈ వివరాలు ఉండకుండా ఉంటే ఏంటండి అయ్యా? తెలంగాణ ఉద్యమం చేస్తున్నది నేను ముఖ్యమంత్రి అవ్వడం కోసం కాదు, దళితుణ్ణి ముఖ్యమంత్రి చేస్తా, తలైనా నరుక్కుంటాను గాని ఇచ్చిన మాట తప్పను అన్న మీ ఔదార్యం ఎంత గొప్పది. మరి తెలంగాణలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే ఒక్క దళితుడు కూడా లేడా? పోనీ మీరు 2 పర్యాయాలు పరిపాలించిన తర్వాత కూడా ఒక్క దళితుణ్ణి మీరు తయారు చేయలేకపోయారా? కాబట్టే మా అబ్బాయి ముఖ్యమంత్రి అవడం కోసం సహాయం చెయ్యండి, ఆశీర్వదించండి అని మోడీ గారి యొక్క అండ కోరారా? మోడీ గారు అంటే గుర్తుకొచ్చింది, మీ గారాల పట్టీని నరేంద్ర మోడీ గారే కక్షపూరితంగా కారాగారంలో బంధించి పెట్టారు అని మీ అనుచరులు ఎవరో ఎవరో చెప్పగా విన్నానండి అయ్యా. అది నిజమేనా? ఏమిటి ఇప్పుడు మనకు న్యాయస్థానాలు ఉన్నాయి కదా, ఈసారి మోడీ గారు, పోయినసారి ఇంకెవరో, వచ్చేసారి ఇంకెవరు, ఎవరు అధికారంలో ఉంటే వారి ఇష్ట ప్రకారంగా న్యాయస్థానాలు నడుచుకుంటే ఇంకెందుకండి మనకు ప్రత్యేక న్యాయ వ్యవస్థ? మీరు పర్వాలేదండి, లక్షలో కోట్లో వందల కోట్లో ఖర్చు పెట్టగలరు. ఈ రోజు కాకపోతే రేపైనా తీసుకొస్తారు. సామాన్యుల పరిస్థితి ఏమిటి? మరి ఈ సామాన్యుల కోసం దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయాల్సిన ఆ న్యాయమూర్తులు అన్యాయంగా వ్యవహరిస్తున్నా కూడా 197 CRPC ప్రయోగించి కానీ, ఆర్టికల్ 124 సబ్ క్లాస్ 4 ప్రయోగించి కానీ, మీ హయాంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడైనా ఈ చట్టాలు వారి మీద ప్రయోగించి వారిని తొలగించే ప్రయత్నం అయినా చేశారా? ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని మనం కాపాడితే ధర్మం మనల్ని కాపాడుతుందంటండి. ధర్మం కోసం నిలబడితే ధర్మం మన కోసం నిలబడుతుందండి అయ్యా. ఇప్పుడు నేను అడిగిన ప్రశ్నలకి మీరు సమాధానం చెప్పకపోయినా మిమ్మల్ని, మీ తరువాత మీ వారసులని, వారి తర్వాత వారి వారసుల్ని వెంటాడుతూనే ఉంటాయండి అయ్యా ఈ ప్రశ్నలు. నన్ను ప్రశ్నించడానికి నువ్వెవరు అని అంటారండి అయ్యా. నేను స్వరాంధ్రుడనండి అయ్యా. గరుడధ్వజుడు అని కూడా అంటారు. గరుడధ్వజం అంటే గుడ్డ మొక్క, పాంచజన్యం అంటే నత్తగుల్ల కాదండి అయ్యా. వివాద వికృత గాంధారమే గరుడధ్వజం. పంచమ ప్రకృతి స్వరమే పాంచజన్యం. సరిరిగమమపాయను పంచమ స్వరం. ఎన్ని జన్మలెత్తినా తోడుచ్చే ఆయుధాలండి అవి. ప్రజలకు సేవకులుగా ఉంటాం అని ప్రమాణం చేసి మీరు దారి తప్పినా దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయాల్సిన న్యాయమూర్తులు ఆ పని చెయ్యకపోతే వారి మీద 197 CrPC కానీ, ఆర్టికల్ 124 సబ్ క్లాస్ 4 కానీ మీ హయాంలో మీరు మీలాంటి ఇతర రాజకీయ నాయకులు ప్రయోగించడం మాని ఆ అన్యాయమూర్తులను రక్షిస్తూ సామాన్యుల కష్టానికి కారణమయ్యి గోహత్యలకి, దేవాలయాల భూములు ఎన్ని లక్షల ఎకరాలు ప్రతి జిల్లాలో అన్యాక్రాంతం అయిపోయినా వాటిని సరిదిద్దే ప్రయత్నం చేయాల్సిన మీరు ఆ పని చేయకుండా తప్పించుకున్నా మీ యజమానులుగా, పబ్లిక్ సర్వెంట్స్గా ప్రమాణం చేసిన మీ యజమానులుగా మా బాధ్యత గుర్తెరిగి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం భగవద్గీతలో 4వ అధ్యాయంలో 7, 8 శ్లోకాల ప్రకారంగా, 18వ అధ్యాయంలో 17 మరియు 43 శ్లోకాల ప్రకారంగా రామరాజ్యాన్ని ఏర్పాటు చేసేమండి అయ్యా. మీకు కూడా అవకాశం ఉన్నప్పుడు అయ్యా కేసీఆర్ గారు, మీకు కూడా అవకాశం ఉన్నప్పుడు www.ramarajyam.net అయ్యా ఈ వెబ్సైట్లో చూసి ఒక్కసారి ramarajyam యొక్క ఏర్పాటు విధి విధానాలు పరిశీలించండి అయ్యా. మీలాంటి మేధావులు పరిశీలిస్తే మాకు అదో తృప్తి. కానివ్వండి అయ్యా, మా రామరాజ్యంలో పౌరసత్వం అనగా సభ్యత్వం మాత్రం మీరు కానీ, మీ కుటుంబ సభ్యులు కానీ, మీ అనుచరులు కానీ తీసుకోవద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి అయ్యా. సెలవండి అయ్యా.